చూస్తూ ఉన్నాం. కాబట్టి దేవుడు నమ్మదగినటువంటి దేవుడు, అది నమ్మదగినటువంటి ప్రత్యక్షతను మనకు కనపరుస్తూ వచ్చాడు. కాబట్టి నమ్మదగిన అనేటటువంటి విషయాన్ని గురించి అనేక పర్యాయాలు మనం చూస్తూ వచ్చాము. కానీ సత్యము అనేటువంటి దాని గురించి ఒక 4 విషయాలు చూపించి నేను ముందుకు వెళ్ళటానికి ప్రయత్నం చేస్తాను. ఈ మాటలు నమ్మకములను సత్యములు నై ఉన్నవి అనేటటువంటిది ఇదే యోహాను గారు రాసినటువంటి యోహాను పత్రిక 3వ పత్రికలో గనక మనం చూస్తే ఈ యొక్క యోహాను సత్యము ఎలాంటి సత్యము అంటే మనం చూస్తూ ఉన్నాం. సత్యాన్ని మనం ఎలా ఉపయోగించాలి అనేటటువంటిది మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. యోహాను రాసిన 3వ పత్రికలో, తర్వాత యోహాను రాసిన 2వ పత్రికలో కూడా ఈ సత్యాన్ని గురించి చాలా చక్కగా వ్రాస్తూ వచ్చాడు. యోహాను రాసిన మొదటి పత్రిక అందరికీ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి దేవుని ప్రజలకు వ్రాసినట్లుగా మనం చూస్తాము. యోహాను రాసిన 2వ పత్రిక మరి అమ్మగారికి అని వ్రాశాడు. అంటే బహుశా అది బైబిల్ పండితులు ఒక సంఘాన్ని ఉద్దేశించి వ్రాసింది అనేటటువంటి తలంపు వ్యక్తపరిచారు. అదే కాకుండా మరికొద్దిమంది ఏమన్నారు అంటే ఆ సంఘంలో ఒక ప్రాముఖ్యమైనటువంటి వ్యక్తి, తల్లిలాంటి వ్యక్తి, అందుకే అమ్మగారికి అని వ్రాశాడు అని కొంతమంది వ్యక్తపరిచారు. ఈ 3వ పత్రిక మాత్రం గాయు అనేటటువంటి వ్యక్తికి వ్రాసినట్లుగా మనం చూస్తాం. చూడండి, ఇక్కడ సత్యము గురించి యోహాను గారు ఎంత చక్కగా వ్రాస్తూ వచ్చాడంటే మొదటి వచనం, పెద్దనైన నేను, యోహాను వ్రాసిన 3వ పత్రిక మొదటి వచనం, పెద్దనైన నేను సత్యమును బట్టి ప్రేమించు ప్రియుడైన గాయునకు. కాబట్టి ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఏమై రాశాడు? సత్యమును బట్టి ప్రేమించు. ఈనాడు మన ప్రేమ ఎలా ఉంది? సత్యమైన ప్రేమగా ఉందా? లేక ఇక్కడ రాశాడు సత్యమును బట్టి ప్రేమించే గాయు అంట. ప్రేమించేటటువంటి గాయు అని రాయొచ్చు కదా, ప్రియుడైన గాయు అని రాయొచ్చు కదా. అలా రాయలా, సత్యమును బట్టి ప్రేమించే గాయు. కనుక ఈనాడు ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, ఎలా నీవు నీ సహోదరుణ్ణి నీ సహోదరిని ప్రేమిస్తా ఉన్నావు? కనుకనే మనం జ్ఞాపకం చేసుకుందాం, మన ప్రేమ ఎలా ఉండాలి అంటే సత్యమైన ప్రేమగా మన ప్రేమ ఉండాలి అనేది మనం గమనిస్తూ ఉన్నాం. రెండవదిగా మనం అక్కడ గమనిస్తూ ఉన్నాం చూడండి, 3వ వచనములో నీవు సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నావు. 4వ వచనములో కూడా లేదా అక్కడ కూడా చదువుతాం 3వ వచనంలోనే నీ సత్య ప్రవర్తన గూర్చి అని మనం చదువుతాం. 4వ వచనం, నా పిల్లలు సత్యము అనుసరించి నడుచుచున్నారని వినుట కంటే నాకు ఎక్కువైన సంతోషము లేదు. కాబట్టి రెండవది సత్యము ఎలా మనం ఉపయోగించాలంటే, మనం ప్రేమించే విషయంలో సత్యాన్ని ఉపయోగించాలా, మనం ప్రవర్తన మన క్రియలలో కూడా సత్యముగా ఉండాలా, మన క్రియలలో కూడా సత్యం ఉండాలా. అలా లేకుండా ఏదో పై పైకి పైకి ప్రేమ పెల్లుబుక చేస్తూ లోపల మనము వేరే విధంగా ఉంటే అది దేవుని దాసులు అనిపించుకోరు. కాబట్టి మన ప్రవర్తన కూడా సత్యమైనదిగా ప్రవర్తన ఉండాల. దేవుని బిడలంగా, దేవుని కొరకు జీవించేవారంగా, ఆయన రక్తము ద్వారా కడగబడినటువంటి జీవితము కలిగినటువంటి వారంగా మన ప్రేమ సత్యంగా ఉండాలి, మన ప్రవర్తన సత్యంగా ఉండాలి. అంతేకాకుండా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం చూడండి, 8వ వచనంలో ఒక చక్కని మాట, యోహాను రాసిన 3వ పత్రిక 8వ వచనం, మనము సత్యమునకు సహాయకులమవునట్లు అట్టి వారికి ఉపకారము చేయ బద్ధులమై ఉన్నాము. సత్యమునకు ఉపకారము, సత్యమునకు సహాయకులమవునట్టు అంటా ఉన్నాడు. సత్యానికి మనం సహాయకులం అని పుట్టినోట్లో రెండేసి అక్కడ ఒక మాట వ్రాస్తా ఉన్నాడు చూడండి. ఏమనంటా ఉన్నాడు? జత పని వారమవునట్లు. దేనికంట? దేనికి జత పనివారు? సత్యానికి జత పనివారంగా, సత్యానికి జత పనివారంగా మనం ఉండాలనేది ప్రభు ఆశ. ఈనాడు ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, ఈనాడు నీ జత పనివారు ఎవరు? సత్యమా లేకపోతే అసత్యమా కదా? ఈనాడు మనం చాలా చూస్తూ ఉన్నాం, సత్యానికి బదులుగా అసత్యమే ఎక్కువగా ఉంటా ఉంది. సత్యానికి బదులుగా అసత్యమే. ఎందుకంటే నా వాదన నేను నెగ్గించుకోవటానికి రకరకాలైనటువంటి వాటిని కల్పించి ఏదో విధంగా నా వాదన నెగ్గాలి, నేను నెగ్గాలి అనేటటువంటి స్థితికి మనం వెళ్తూ ఉన్నాం. అయితే ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, దేవుడది మెచ్చే లక్షణము కాదు. కాబట్టి ఇక్కడ మనం చూస్తూ ఉంది ఏంటంటే సత్యానికి జత పనివారంగా మనం ఉండాల. కాబట్టి మనం ఏది చెప్పినా, అందుకే ప్రభు అన్నాడు ఏమనంటే, అవునంటే అవును, కాదంటే కాదు అన్నట్లుగా మన మాట ఉండాలనేది దేవుడు ఆశపడతా ఉన్నాడు. కనుక ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, ఈనాడు దేనికి మన జత పనివారంగా మనం ఉంటా ఉన్నాం? ఎవరికి మనం జత పనివారంగా మనం ఉంటా ఉన్నాం? సత్యమా, లేదా మన నోటి నుంచి వెలువడేటటువంటి మాట సత్యమైందా లేక అసత్యమైనదా? ఇతరులను తృణీకరించేదా? ఇతరుల విషయమై మనం తగ్గించి మాట్లాడేదా? ఇతరులను మనము ఏదో రీతిగా అబద్ధికులుగా చేయాలని మాట్లాడేటటువంటిదా? లేక మన జీవితంలో దేవునిని మహిమపరిచేటటువంటిది? ఏదైనప్పటికీ కష్టమైన, నష్టమైన, శ్రమైన, వేదనైనా, బాధైనా సత్యమే మాట్లాడేదాని కొరకై మనం ప్రయత్నం చేయాలనేది అక్కడ దేవుడు సత్యానికి మాత్రమే మనం జత పనివారంగా ఉండాలని దేవుడు తెలియపరుస్తూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంతేకాకుండా మనం ఇక్కడ చూద్దాం చూడండి, 12వ వచనములో దేమేత్రియు అందరి వలనను సత్యము వలనను మంచి సాక్ష్యము పొందినవాడు. ఎవరి వలనంట? ఎవరి వలన? ఎవరి వలన? ఆహా కాదండి, ఎవరి వలన? అందరి వలన. ఇంకా సత్యము వలన కూడా. ఎవరు సాక్ష్యం పొందిందంటే దేమేత్రియే సాక్ష్యం పొందాడు. ఎవరి వలన అంటే అందరి వలన సాక్ష్యం పొందాడు. అంతేకాకుండా సత్యము వలన కూడా, అంటే సత్యము ఏమి ఇవ్వబోతా ఉంది? సాక్ష్యం ఇవ్వబోతా ఉంది మన గురించి. సత్యము వలన కూడా సాక్ష్యము పొందినటువంటి వాడు. అంతేకాకుండా చదువుదాం చూడండి, మేము కూడా అతనికి సాక్ష్యం ఇచ్చుచున్నాము, మా సాక్ష్యము సత్యమైనదని. మా సాక్ష్యము కూడా సత్యమే. నీవు సత్యం ద్వారా సాక్ష్యం పొందావు, అంతేకాదు మేమిచ్చే సాక్ష్యం కూడా సత్యం. కనుక ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, ఈనాడు సత్యము నిన్ను గురించి సాక్ష్యం ఇవ్వగలదా నా బిడ్డ అని? ఎందుకు అంటా ఉన్నానంటే, సత్యం అంటే ఎవరు? నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను, సత్యము. కాబట్టి ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, నీవు సత్యానికి జత పనివాడు అంటే యేసుక్రీస్తుకు జత పనివాడవు. సత్యము నిన్ను గూర్చి సాక్ష్యం ఇస్తా ఉందంటే యేసుక్రీస్తు నిన్ను గూర్చి సాక్ష్యం ఇస్తా ఉన్నాడు. సత్యముగా నువ్వు ప్రవర్తిస్తా ఉన్నావంటే యేసుక్రీస్తు ప్రభువారు మనకు చూపించినటువంటి మాదిరిలో నువ్వు ప్రవర్తిస్తూ ఉన్నావు. అది మనం గమనించాలి. కనుక ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, కాబట్టి ఇక్కడ మనం చూస్తా ఉన్నది ఏంటంటే, అక్కడ తాను చెప్పినటువంటి మాటలు ఎలాంటివంట, అవి నమ్మకమైనవి, సత్యమైనవి. ఎవరికి కనపరిచినవంటే తన దాసులకు కనపరిచినవి, త్వరలో సంభవించబోయేటటువంటివి. కనుక ప్రభు ఎంత ప్రేమ కలిగినటువంటి వాడు తన బిడ్డల విషయమై, ఎంత దయగలిగినటువంటి వాడు, ఎంత కనికరము కలిగినటువంటి వాడు తన బిడ్డల విషయమై అంటే, ఆయన మనకు త్వరలో సంభవించనయ్యున్నవి ఏం చేస్తా ఉన్నాడు, మనకు బయలుపరచి అలా జీవించండి, అలా ఉండండి అని చెప్తా. ఉదాహరణకి 10th class exams జరుగుతూ ఉన్నాయి. 10th class exams జరుగుతూ ఉంటే మ్యాథ్స్ ఎగ్జామ్ వచ్చింది, first paper, maths exam first paper. అనుకోకుండా maths exam first paper leak అయింది. అంటే తెలిసింది, ముందే లీక్ అయిపోయింది, ఓపెన్ అయింది, అందరికీ తెలిసింది. తెలిసినప్పుడు ఏం చేస్తారు చెప్పండి? తెలిసినప్పుడు ఏం చేస్తారు? మరలా మొత్తం బట్టి పడతారా, లేక ఈ పేపర్లో ఉన్నవే చదువుతారా? కదా, పేపర్లో ఉన్నవే చదివితే ఏమవుతుంది, మనకి మార్కులు వస్తాయి. లేకపోతే ఏదో కొన్ని రాయగలుగుతాం అంతే కదా, మార్కులు రావు. అలాగే దేవుడు వేటినైతే బయలుపరచి ఏదైతే మనల్ని చెయ్యమని, ఎలా అయితే జీవించమని మనకు చెప్తా ఉన్నాడో అలా జీవిస్తే మనకి నిత్య జీవము, ప్రభు దగ్గర మార్కులు, ఆ యొక్క బహుమానము పొందుతాం. అలా కాకుండా దాన్ని పక్కన పెట్టి ఏదో మనం రెగ్యులర్గా చదువుతూ పోతే ఏముంటుంది ఉపయోగము? కనుక ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, ఈనాడు మన జీవితంలో ప్రభు వేటినైతే మనకు బయలుపరుస్తూ వచ్చాడో అవి సత్యమైనవి అని ఆయనే చెప్తా ఉన్నాడు, అవి నమ్మకమైనవి అని ఆయనే చెప్తా ఉన్నాడు. కనుక ఆ రీతిగా మనము జీవించి నీవు నేను బహుమానము పొందాలనేది దేవుని యొక్క ఉద్దేశం. ఎంత ప్రేమ కలిగినటువంటి దేవుడండి, ఎంత ప్రేమ కలిగిన దేవుడు కదండి. కనుక ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, ఈనాడు ప్రభు ఆయన దాసులుగా, ఆయన బిడలుగా నీవు నేను ఉండేదాని కొరకై ప్రత్యక్షపరిచినటువంటి ఈ యొక్క ప్రకటన, ఈ యొక్క రెవల్యూషన్, ఈ యొక్క పేపర్ అవుట్ అయినటువంటి ఈ పేపర్, దీనిని అనుసరించి జీవించటం ద్వారా రానున్నటువంటి ఆయన త్వరలో రాబోతా ఉన్నాడు. ఆయన వచ్చినప్పుడు ఆయన బిడలంగా మనం ఎత్తబడేటటువంటి వారంగా, ఆయన కొరకై జీవించే వారంగా మనం ఉన్నప్పుడు ఆ యొక్క పరలోక రాజ్యంలో, ఆ నిత్య రాజ్యములో వాడబారని మహిమా కిరీటం పొందినటువంటి వారమై, ఆకలి లేని, దప్పిక లేని, ఆ యొక్క కన్నీళ్లు లేని, వేదన లేని, బాధ లేని ఆ నిత్య రాజ్యములో, శాశ్వత రాజ్యములో ఆ ప్రభువుతో కూడా కలిసి ఆ యొక్క సంతోషం వర్ణించతరమంటారా? వర్ణించతరమా? కనుక ప్రియ సహోదరు.